పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. కళలను, కళాకారులను గౌరవించే ప్రభుత్వం తమదని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పాలకొల్లులోని జాతీయ తెలుగు సరస్వతి పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ నాలుగవ లఘు చలనచిత్ర పోటీలలో గెలుపొందిన విజేతలను ఆయన అభినందించారు. కళలకు పుట్టినిల్లు అయిన పాలకొల్లులో కోట్లాది రూపాయలతో నిర్మిస్తున్న బొండాడ వెంకట రాజారమణ గుప్తా ఎన్టీఆర్ ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని త్వరలోనే పూర్తి చేసి పాలకొల్లులో పుట్టిన ఎందరో ప్రముఖ కళాకారులకు అంకితం చేస్తామని అన్నారు. సినీ ఫోటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నాటక రంగానికి చావులేదని, సామాజిక స్పృహ ఉండే అంశాలలో చిన్న చిన్న చిత్రాల ద్వారా ప్రతిభ కనబరుచుతున్న కళాకారులను, నటులను ఆయన అభినందించారు.
మేము కూడా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈరోజు ఉన్నానని అంటే ఒక కళాకారుడు పెట్టినటువంటి పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టినటువంటి పార్టీలోనే నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా. అందుచేత ఖచ్చితంగా ఆ కళలకి కళాకారులకి గౌరవం దక్కేటువంటి విధంగా మరి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా తప్పనిసరిగా నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తాను. అందుకు పర్టికులర్గా ఏదైతే ఈరోజు మన పాలకులు ఏదైతే ఈ కళలకు కళాకారులకు పుట్టినిల్లని ఏదైతే అన్నామో మరి ఇటువంటి ప్రాంతంలో కూడా మరి ఒక కళాక్షేత్రం ఉండాలనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఆ రోజు మరి ఒక పదకొండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు నిధులు పెట్టి చేయాలని చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఇటువంటి ఆ బండారు వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రం పనుల్ని మళ్ళీ మొన్ననే మరి పని ఏదైతే ఆ పట్టణాభివృద్ధి శాఖ ఏదైతే మన నారాయణ గారి దగ్గర నుంచి ఒక ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా మళ్ళీ మొన్ననే టూరిజం నుంచి గతంలో నిలిచిపోయినటువంటి ఏవైతే ఫండ్స్ ఉన్నాయో మొన్ననే మూడు కోట్ల రూపాయలు కూడా కందుల దుర్గేష్ గారు కూడా దాని నుంచి నిధులు శాంక్షన్ చేయించి మళ్ళీ ఆ పనులకి అన్నిటి కూడా టెండర్స్ పిలిచి ఇవాళ ఒక్కొక్కటి కూడా మళ్ళీ పనులు మేము పరిగెత్తించి పనిచేస్తూ ఉన్నాం.
ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో సభ్యులైతే, నేను నవతరం నాయకుడు pawankalyan గారు లాంటి కళాకారుడు పెట్టినటువంటి పార్టీలో సభ్యులు, శాసనసభ్యుడిని, మంత్రిని కూడా. లఘు చిత్ర లఘు చలనచిత్ర పోటీలు ఇది నిజంగా ఒక మంచి ప్రక్రియ. ఎందువల్ల అంటే ఒక పక్కన నాటకం, నేను ఖచ్చితంగా చెప్పగలను, నాటకానికి చావు లేదు. పాలకొల్లులో ఇంత రసజ్ఞులైనటువంటి ప్రేక్షక మహాశయుల ముందు నిలబడి ఈ రకమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఒక సాంస్కృతిక శాఖ మార్చునిగా నాకు లభించినటువంటి అదృష్టంగా మీ అందరికీ నేను మనవి చేస్తాను.
మేము కూడా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈరోజు ఉన్నానని అంటే ఒక కళాకారుడు పెట్టినటువంటి పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టినటువంటి పార్టీలోనే నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా. అందుచేత ఖచ్చితంగా ఆ కళలకి కళాకారులకి గౌరవం దక్కేటువంటి విధంగా మరి ఆ యొక్క